సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో ఏర్పాటు చేసే ఇథనాల్ కంపెనీ రద్దు చేసుకోవాలని భారత రాష్ట్ర సమితి నేతలు డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా గత పార్లమెంటు ఎన్నికలకు ముందు సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఇక్కడి ప్రజల మనోభావాలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీ పనులను తక్షణమే ఆపివేయాలని కోరారన్నారు. లేని పక్షంలో చట్టపరంగా తాము పోరాటం చేస్తామని హెచ్చరించడం జరిగిందన్నారు. అయినా కూడా దొడ్డిదారిన అనుమతులు పొంది అక్రమంగా ఫ్యాక్టరీ పనులు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రజల జీవితాలతో చెలగాటమాడే ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఆపివేసేందుకు ఈ ప్రాంత ఎమ్మెల్యే, ఎంపీలు కలగజేసుకుని అడ్డు తగలాలని కోరారు. లేని పక్షంలో తాము అన్ని పార్టీలతో అఖిలపక్షంగా ఏర్పాటయ్యి ఉద్యమిస్తామన్నారు. రైతు రుణమాఫీ విషయంలో మంత్రి మాటలకు ముఖ్యమంత్రి మాటలకు పొంతన లేకుండా పోయిందన్నారు. నాలుగు విడతలలో రైతు రుణమాఫీ చేసినప్పటికీ అది కూడా యాభై శాతం దాటలేదని ఆయన స్పష్టం చేశారు. రుణమాఫీ కాని లబ్ధిదారుల ఇళ్లకు తాము స్వయంగా మండల వ్యాప్తంగా పర్యటించి లబ్ధిదారుల పేర్లను తాము సేకరించి ప్రకటిస్తామన్నారు.
అపోహలు కల్పించి మభ్యపెట్టినారు. అదే పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు హరీష్ రావు గారు, సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు ఇక్కడ సభాముఖంగా కూడా దాని గురించి చట్ట ప్రకారంగా కూడా కొట్లాడతామని చెప్పినా కానీ పనులు అదే విధంగా కొనసాగుతున్నాయి. దీని మీద కూడా మేము మా పార్టీ కానీ ఇతరుల పార్టీలు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ముందు ముందు దీన్ని ఏ విధంగా కార్యాచరణ చేసి ప్రభుత్వం పైన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నామని, ఒక్కొక్క ఊరిలో ఎంతమందికి రైతు రాలేదో పేరు వైజ్ లిస్టు తయారు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చడానికి ఇదొక శ్రీకారం చుడతామని పత్రికాముఖంగా చెప్తూ, రేపటి నుండే మేము రైతులు ఎంతమంది రుణమాఫీ కాలేదో పేరు వైజ్ లిస్టు తీసుకొని ఆసామికి ఎంత ఉంది, ఎంత లోన్ ఉంది, ఏ కారణం చేత కాలేదనే దాన్ని భార్యాభర్తలకు ఉందా ఒకరికున్నా అని తెలుసుకొని ప్రభుత్వంకు మళ్ళొకసారి ప్రెస్ పర్సెంట్ పూర్తి అయింది నాలుగు దశల్లో అని చెప్తుంది.
ఇప్పుడు గవర్నమెంట్ మీద నమ్మకం లేకుండానే దళారులకు అమ్ముకున్నారు తప్ప గవర్నమెంట్ మీద నమ్మకం ఉండేది ఏం లేదు. సెంటర్లు కూడా పాపం చాలా ఇబ్బందులకరం ఉన్న వాస్తవమే మీ అందరికీ తెలిసే, మీరు విజిట్ కూడా చేసిండ్రు, మీకు కూడా తెలిసిన విషయమే. మేము రానున్న రోజులలో ఈ రైతు రుణమాఫీ మీద మేము కార్యాచరణ తీసుకొని మేము హైవేను ముట్టడిచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మా డిమాండ్ను మీరు తప్పకుండా స్వీకరించాలి. అదేవిధంగా రైతు రుణమాఫీ వందకు వంద శాతం మీరు ఇచ్చిన మాట ప్రకారం అందరికీ రుణమాఫీ చేయాలి.